ప్రియాంక గాంధీ గారు జాతీయ కాంగ్రెస్లో అదేవిధంగా భారతదేశ మహిళలకు కూడా రిప్రజెంటేట్ చేసే నాయకురాలు. అలాంటి నాయకురాలని పట్టుకొని ఏ విధంగా బీజేపీ నాయకుడు మాట్లాడిండో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రియాంక గాంధీ గారి పైన చేసిన వ్యాఖ్యలపైన యువజన కాంగ్రెస్ నాయకులు, జాతీయ నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, భారతదేశం మొత్తంలో కూడా శాంతియుతంగా అందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బీజేపీ సీనియర్ నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ నాయకుడు మాట్లాడిన మాటలని కూడా ఎవరు కూడా ఖండించలేరు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ వాళ్ళ ఒక నాయకుల ఆలోచన విధానం. అదేవిధంగా మనం చూశాం, మొన్నటికి మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఏ విధంగా అవమానపరిచారో బీజేపీ నాయకుడు, అది కూడా మనం చూశాం. ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందో అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మహిళలని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు, బాబాసాహెబ్ అంబేద్కర్ని విమర్శించుకుంటా బీజేపీ నాయకులు మాట్లాడతారు. మరి ఇవన్నీ కూడా సమాజంలో జరుగుతున్నప్పుడు ఒక రాజకీయ పార్టీగా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ నాయకులందరూ కూడా శాంతియుతంగా ఈరోజు హైదరాబాద్ నగరంలో బీజేపీ పార్టీ ఆఫీస్ దగ్గర ప్రొటెస్ట్ చేయడం జరిగింది. జరిగిన క్రమంలో అంతా శాంతియుతంగా జరుగుతున్నప్పుడు అక్కడ లోపల ఉన్న బీజేపీ నాయకులు, వాళ్ళ గుండాలు అందరు కూడా మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల పైన రాళ్లతోని కట్టెలతోని కొట్టిన విషయం కూడా ఒకసారి ఈ సందర్భంగా అందరికీ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళు కొట్టిన విధానం చూస్తుంటే వాళ్ళందరూ కూడా మెంటలీ ప్రిపేర్ అయ్యి, అంటే వాళ్ళకు అప్పటికప్పుడు ఆ కట్టెలు ఎడికైనా వచ్చినాయి, ఆ రాళ్ళు ఎడికైనా వచ్చినాయి. వీళ్ళందరూ కూడా చూస్తుంటే ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఏదో రకంగా లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్లకు కొత్త కాదు. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ బీజేపీ వ్యతిరేకంగా అనేక ప్రొటెస్టులు మేము చేయడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రాలేదు. ఎప్పుడు కూడా మేము శాంతియుత వాతావరణంలోనే ప్రొటెస్ట్ చేయడం జరుగుతుండే. కానీ ఈరోజు మా యువజన కాంగ్రెస్ నాయకులను ప్రొవోక్ చేసి వాళ్ళపైన దాడిని కూడా ఏ విధంగా చేశారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అంతేకాకుండా ఒక మంచి వాతావరణం హైదరాబాద్ నగరంలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు, అందరూ ప్రొటెస్ట్ చేస్తారు. కానీ కావాలని ప్రొవోక్ చేసి ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా మా పైన మా కార్యకర్తలైనా కొట్టి మళ్ళీ వాళ్ళే ఏదో క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళే వాళ్ళే మళ్ళీ దాన్ని ఖండిస్తున్నారు. మేము ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, నిజంగా కూడా మా వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి ఇవన్నీ చేయడానికి ఎప్పుడు కూడా మా ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఈ జరిగిన సంఘటన మనం చూసినట్లయితే మా వాళ్ళ దగ్గర ఎవరితోనో ఒక కట్టెలేదు, మా వాళ్ళతో ఎవరితోనో ఒక రాయి లేదు. కనీసం వాళ్ళ దగ్గర ఉన్న ఒక చిన్న రాయి అన్న ఉందా అని ఒకసారి ఆలోచించాల్సి ఉంది మా వాళ్ళు. ఎందుకంటే మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారిని చేసిన అవమానాన్ని ఖండిస్తూ ప్రొటెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్ళే అందరూ లోపలికి బయటకు వచ్చి మా కార్యకర్తల పైన దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ మా పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి మా ఫ్లెక్స్లని చింపడం కూడా ప్రయత్నం చేశారు, చింపారు కూడా. మరి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే మీరు గుండాలా, మీరు రాజకీయ నాయకులా అని ఒకసారి మీరే ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ, ఇలాంటి పిచ్చి పిచ్చి ఇవన్నీ కూడా ఎంటర్టైన్ చేయదు. ఎందుకంటే మా ప్రిన్సిపల్స్ ఏమంటే ప్రొటెస్ట్ చేయాలి, శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయాలి. 100% ఖండించినాము, మా నాయకులందరూ కూడా ఖండిస్తున్నారు. మరొకసారి చెప్తున్నది ఏంటంటే ఏదైతే ఇలాంటి ప్రాక్టీసెస్ మేమైతే డెఫినెట్గా చేయము, ఇలాంటి ప్రాక్టీస్ చేసిన వాళ్ళని కూడా మేము ఎంటర్టైన్ చేయమని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ముఖ్యంగా మా పిసిసి అధ్యక్షుడు గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ ప్రొటెస్ట్ ఎప్పుడు కూడా శాంతియుతంగా చేస్తుంది. ముఖ్యంగా యువజన కాంగ్రెస్ కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇమోషన్స్ ఉంటాయి. ఎందుకంటే మేమందరం యువకులం కనుక మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీని ఎవరైనా విమర్శించి మాట్లాడితే యువజన కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు. అలా అని మేమెవరం కూడా గుండాలం కాదు, మేమందరం కూడా ట్రైన్డ్ అయిన రాహుల్ గాంధీ గారి సిపాయిలం, శాంతియుతంగా మేమందరం కూడా ప్రొటెస్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు ఏదైతే చేస్తున్నారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరొకసారి ప్రతి ఒక్క బీజేపీ నాయకుడికి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను, మీరు ఫస్ట్ మా ప్రియాంక గాంధీ పైన ఏదైతే విమర్శించి మాట్లాడారో దానికి మీరు అందరూ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన కూడా మీ అందరిపైన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి ఏదైతే ఈ కల్చర్ని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎవ్వరు కూడా చూస్తూ ఊరుకోరు. అందరికీ ఈక్వల్గా స్ట్రెంత్, అందరం కూడా యువకులు అన్నప్పుడు అందరికీ కూడా ఎమోషన్స్ ఉంటాయి, అందరూ ఎమోషనల్గా అవుట్ బస్ట్ అవుతారు. మీరు ప్రొవోక్ చేస్తే కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ కూడా చూస్తూ ఊరుకోదు. కానీ ఇలాంటివి మేము ఎంటర్టైన్ చేయం. మా పిసిసి అధ్యక్షుడు గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మేమందరం కూడా ఎన్నోసార్లు మాకు చెప్పడం జరిగింది, యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్ సిపాయిలు, యువజన కాంగ్రెస్ అంటే డిసిప్లిన్గా ఉంటుంది. నేను కూడా గతంలో యువజన కాంగ్రెస్లో పనిచేసినాను, నేను కూడా యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను. ఎప్పుడు కూడా అనేక సందర్భంలో మేము వేల వేల ధర్నాలలో పార్టిసిపేట్ చేసినాము. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు చేశాము. హైదరాబాద్ నడి ఒడ్డలో వందల ధర్నాలు చేసినాము. ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్లో మేము ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయలేదు. ఈ రోజు కూడా మీరు విజువల్స్, మేము కావాలంటే విజువల్స్ కూడా చూపెట్టడానికి రెడీగా ఉన్నాను. ఒక్కసారి మీరు ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు ఎవరిని కొట్టిరు, ఎవరు ఎవరిపైన ఆరోపణ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా చెప్పాల్సుకున్నాను. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. ఒక్క నిమిషం ఇక్కడ చూడండి. ఇది బీజేపీ పార్టీ ఆఫీస్. ఇక్కడ మా అధ్యక్షుడు ఉన్నాడు, నాని అని రంగారెడ్డి డిస్టిక్ అధ్యక్షుడు. ఏ విధంగా లాఠీతో కొడుతున్నాడో చూడండి. ఎవరి పైన లాఠీలు ఉన్నాయి? లాఠీలు మా యువజన కాంగ్రెస్ కార్యకర్తల తన లాఠీలు ఉన్నాయా? లాఠీలు వాళ్ళు బయటికి తీసుకొచ్చి మా కార్యకర్తల పైన దాడి చేస్తున్నారు. వాళ్ళే కావాలని ప్రొవోక్ చేస్తున్నారు. వాళ్ళే ఇంటెన్షన్గా, అంటే వాళ్ళు మెంటలీ ప్రిపేర్ అయ్యి వాళ్ళ దగ్గర లాఠీలు రాళ్ళు పెట్టుకొని వాళ్ళు ఒక గుండాయిజాన్ని హైదరాబాద్ నగరంలో స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము కూడా చూడండి, వాళ్ళ కుర్చీ వచ్చినాయి, వాళ్ళ లాఠీలు వచ్చాయి. ఇవన్నీ మా వాళ్ళు తీసుకోలేరు కదా, ఇవన్నీ మా కార్యకర్తలు తీసుకునే కాదు కదా. ఇవన్నీ కూడా బీజేపీ నాయకులు మెంటలీ ప్రిపేర్ అయ్యి మా పైన దాడి చేశారు చూడండి. మరొకసారి బీజేపీ నాయకులందరికీ కూడా చెప్తున్నాను, మనం అందరం కూడా we are all respected leaders in the society. ఇలాంటి ప్రాక్టీస్ని కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు యాక్సెప్ట్ చేయాయి. మీ గుండాయిజాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నాను. Thank you.
State BJP ఆఫీస్లో రాళ్ళు, కర్రలు, మారణాయుధాలు ఎందుకు?
అది మేమే ఆశ్చర్య, మేము షాక్గా ఉన్నాం. ఎందుకంటే ఒక ఆఫీస్లో కట్టెలు రాళ్ళు ఉన్నాయంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంది? వాళ్ళ మేము అంటే ఎంక్వైరీ చేయాలనుకు మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, ఎంక్వైరీ జరగాలి. అసలు బీజేపీ ఆఫీస్లో ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ఇలాంటి ఏం ప్రిపరేషన్ జరుగుతున్నాయి, ఇలాంటి యాక్టివిటీస్ ఎందుకు జరుగుతున్నాయని కూడా మేము ఎంక్వైరీకి డిమాండ్ చేస్తున్నాం.
మీ అక్కడ ఉన్న కార్యకర్తకి రక్తం కారుతుంది, బీజేపీ వాళ్ళు తీసుకోబోతున్నారు. మీ దగ్గర ఎవరు బీజేపీ కార్యకర్తలకు కూడా గాయాలైనాయి, వాళ్ళు
సార్, బీజేపీ కార్యకర్తలకు వాళ్ళే కొట్టుకున్నట్టున్నారు సార్, మాకైతే తెలియదు. ఎందుకంటే మా వాళ్ళకి దెబ్బలు తాకినాయి, కొట్టిన నేను చూపెట్టిన బీజేపీ కార్యకర్తలు మా వాళ్ళని కొడితే మా వాళ్ళు ఈరోజు వాళ్ళకు కూడా దెబ్బలు తాకినాయి. మళ్ళీ వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని ఏంటంటే వాళ్ళ దగ్గర గతంలో కూడా చూసినాం, మొన్న పార్లమెంట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ కూడా మనం చూసినాం, ఏ విధంగా బీజేపీ ఎంపీ ముట్టుకొని కూడా ముట్టుకోలే, రాహుల్ గాంధీ గారు ముట్టుకున్నాని ఒక 2 రోజులు డ్రామా నడిపించారు. మొత్తం నెత్తి పైన మొత్తం పట్టీలు కట్టుకొని మొత్తం నెత్తికి ఏదో దెబ్బ తాకిందని కూడా మొత్తం భారతదేశమే మొత్తం చర్చ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఒక స్పెషల్ క్యాంప్ నడుస్తుంది ఇలాంటి యాక్టివిటీస్కి. మా దగ్గర ఇవన్నీ ఉండే, మా దగ్గర క్లియర్ కట్గా శాంతియుతంగా మేమందరం కూడా ప్రొటెక్ట్ చేస్తాం. Thank you.